చికిత్స చేయడం, ఆ గ్రామంలోనే టీకాలు అందించడం అన్ని చేస్తున్నాము. ఈ నెల 20వ తేదీ నుండి 30 దూకుంటానే పెడతానని చెప్పారు. అది ఆర్ఎస్కే కింద, దాని కింద చిన్నాలూరు కింద వస్తుంది.
అంటే కొన్ని కొన్ని 23 రాకపోతే
మనకి ఇచ్చింది ఈ 10 డేస్, ఈ 11 డేస్లో 26 వచ్చి హాలిడే వచ్చిన తర్వాత అన్ని గ్రామాలు కవర్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు ఆ గ్రామంలో ఉన్న ప్రతి పశువులకి, దూడలకే కాదు పశువులకు కూడా అన్నిటికీ ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో నేను వెటర్నరీ డాక్టర్ పనిచేస్తున్నప్పటి నుంచి ఓన్లీ దూడలకే దూడ ఈ నట్ల మందు ఈ గొర్రెలకు మేకలకి ఇచ్చారు కానీ పెద్ద పశువులకి ఎప్పుడు ఇచ్చింది లేదు. ఈసారి ప్రతి పశువుకి, ఎద్దుకి, ఆవుకి, బర్రెలకు అన్నిటికి కూడా, గేదెలకు కూడా మనకి డివార్మింగ్ ఇస్తున్నారు. మాత్రల రూపంలో ఇస్తారన్నమాట, మాత్రల బిళ్ళల రూపంలో. ఆ రోజు ముందు రోజు ముందు తెలియపరిచి గ్రామంలో అందరికీ తెలియపరిచి మేము అందరికీ
మీకు అందరికీ తెలిసిందే, ప్రతిసారి నేను చెప్తున్నట్లుగానే గర్భవతులు, బాలింతలు, 6 సంవత్సరాల లోపల పిల్లలందరినీ కూడా అంగన్వాడీ స్కూల్స్లో నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం మన అంగన్వాడీ మొత్తం 69 అంగన్వాడీల్లో 2 మంది 6 నుంచి 3 సంవత్సరాల పిల్లలు, అదేవిధంగా 560 మంది ప్రీ స్కూల్ 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలు నమోదు చేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మా ఐసీడీఎస్ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. కాకపోతే ఈ సిబ్బంది వివరాలకు వస్తే ఒక 6 ఖాళీలు ఉన్నాయి మన మండలం మొత్తం మీద. 6 మెయిన్ టీచర్స్ ఖాళీలు, ఒక మినీ టీచరు, ఒక హెల్పర్ ఖాళీలు ఉన్నాయి.
కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆ ఒక్కరోజు వాళ్ళు వేరే చోట కావాలంటే పెట్టుకుంటారు. అదేమి ఇబ్బంది లేదు, చిన్నపిల్లలకు సంబంధించిన విషయము.
ఇతర పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. వైద్య ఆరోగ్య శాఖ తరఫున కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అవి రోజువారీ చేసే కార్యక్రమాలు, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఉండే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దాంట్లో భాగంగా ప్రతిరోజు కూడా ఐడిఎస్పి అని ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ డిసీజ్ సర్వే చేసి రిపోర్ట్ రావడం జరుగుతుంది. దాన్ని మనం అధికారులు పంపిస్తాము. దాని మీద వైద్య శాఖ జరుగుతుంది. అదే కాకుండా ప్రతి
మనకి 60-40 రేషియో అంటే కూలీకి వచ్చే ప్రతి 100 రూపాయల్లో 60 రూపాయలు కూలీలకు వేతన రూపంలో పోతే మిగతా 40 రూపాయలు అనేది అన్ని కన్వర్జెన్సీ కింద అన్ని డిపార్ట్మెంట్ అభివృద్ధి కోసం మనకు మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది. ఆ మెటీరియల్ కాంపోనెంట్ సక్రమంగా జరగాలంటే గ్రామాల్లో ఎక్కువగా మనం పనులు కల్పించాలి. ఉపాధి హామీలు కూలీల చేత ఎక్కువ మంది చేత పని చేపిస్తే ఆ రేషియోని బట్టి మన యొక్క పంచాయతీ డెవలప్మెంట్కి కూడా నిధులు వస్తాయి. కాబట్టి అన్ని పంచాయతీల్లో కూడా.
వాళ్ళు ఫోటో తీస్తే తలకాయలు ఎంచుకునే టెక్నాలజీ కూడా ఒకటి పెట్టారు ఈ మధ్యనే. దానివలన కొంచెం కంట్రోల్ అవుతుంది అనుకుంటున్నాము. ప్లస్ మన వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా అది నిరోధించడానికే ఫోటోలోనే కౌంట్ చేసుకుంటుందంట.
ఇప్పుడు పని పోయి 10 మంది అయితే 15 మంది మస్తర్లు వేసుకుంటారు. వాళ్ళకి ఏమొస్తాయి అది.
మొత్తం లైన్గా నిలబెట్టి ఫోటో తీసి దాని ప్రకారం వాళ్ళకి మస్టరు 10 మంది అయితే 10 మంది తలకాయలు దాంట్లో ఉండాలి. కాకపోతే మనోళ్ళు లాస్ట్లో మళ్ళా ఆ టయానికి ఎవరినైనా తీసుకొస్తారేమో, అది కూడా చూసుకోవాల్సి వస్తుంది. సో స్థానికంగా మీరు తర్వాత మన స్టాఫ్ను కూడా కొంచెం దగ్గరుండి తవ్వించండి. ఏదో మీరు పోయి మీరు ఆ రోజుకి కూలీ రావాలని వీళ్ళు కొలతలు యాడ్ చేస్తున్నారు, లాస్ట్కి అది కూడా బయటపడింది నిన్న. అట్లా మీరు వాళ్ళ కోసం యాడ్ చేసే బదులు దగ్గరుండి తవ్వించండి. దాని బదులు పని పెట్టకుండా ఏదైనా గొడవ పెట్టుకున్నా మంచిదే, కానీ మీరు వాళ్ళ కోసం అయితే మాత్రం చెయ్యొద్దండి. ఇంకటి నుంచి ఏమి ఇబ్బంది లే, మనం ఏదో ఇంకా పాత పద్ధతులతో అయితే కొనసాగించబాకండి, ఎవరు కూడా స్ట్రిక్ట్గానే ఉండండి.
వస్తుంది. ఈ పాత స్కీమ్లో 1653 ఇళ్ళు మనకు శాంక్షన్ రావడం జరిగింది. మొత్తం మీద దాంట్లో 627 ఇళ్ళు మాత్రమే మొదలు పెట్టడం జరిగింది. 1026 ఇళ్ళు ఇంకా మొదలు పెట్టకుండా ఎన్ఎస్లోనే ఉన్నాయి. అవి అన్నీ కూడా మార్చి 15వ తారీఖు లోపు ఎవరైనా మొదలు పెట్టినట్లయితే పెట్టుకోవచ్చు.
అది ఆయిల్ ప్యాకెట్
అవి లేకపోతే మార్చి 15వ తారీఖు తర్వాత నుంచి అవన్నీ డిలీట్ అయిపోతాయి.
పవర్
అవి మార్చి 15 దాకా డెడ్ లైన్ ఇచ్చినారు. ఈ మార్చి 15 లోపు ఎవరైనా ఇప్పుడు లేఅవుట్లో ఇచ్చిన వాళ్ళైనా సరే, PMAY కింద శాంక్షన్ వచ్చిన వాళ్ళైనా సరే, ఓన్ సైట్లో ఇల్లు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, వీళ్ళందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటే ఇప్పుడు ఆ లిస్టు మీరు వెరిఫికేషన్ ఒకసారి మీ లిస్టు మీరు తీసుకోలేనా సరే వాళ్ళకి పోయిన.
ప్రజాప్రతినిధులకి, ఎంపీటీసీ, జడ్పీటీసీలకి, మండల స్థాయి అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం ఆర్ఎంబిలో కొత్త పనులు పెద్దవి ఇంకా శాంక్షన్ కాలేదు ఏమి అయితే తెలియజేస్తాను. ప్రస్తుతం ఉన్న రోడ్లకి మన మండల పరిధిలో ఉండే వాటికి చిన్న చెట్లు తీయడం జరిగింది. కొన్ని రోడ్లలో ఇంకా ఉంది, తీయాల్సింది ఉంది. ప్యాచ్ల కార్యక్రమం కూడా మొదలైంది. నర్సారెడ్డిపాలెం రోడ్లో ప్యాచ్లు వేయడం జరిగింది. సంగం కలిగిరి రోడ్లో ఇంకా వేయాల్సింది ఉంది, ఇంకా వేయలేదు. ప్రస్తుతం ఆర్ఎంబి పరిస్థితి అది. కొత్తగా ఏమైనా మంజూరు అయితే తెలియజేస్తాను.
వర్క్ చేశారు రీసెంట్గానే, ఎంత 3 months 4 months కింద.
4 months ముందు
అంటే అది వర్క్ లేకపోతే గవర్నమెంట్ డబ్బిస్తే చేశారా, ఫ్రీగా చేశారా సార్?
అది ఫ్రీగా చేశాం, చేయలేక. మీరు నెల్లూరులో కూడా మీటింగ్లో అడగడం జరిగింది మా ఎస్సీ గారికి.
అవును
మా ఎస్సీ గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అది ప్రస్తుతం దానికి రికార్డింగ్ జరగలేదు,
అవును సార్. అప్పుడు మీరు మండల మీటింగ్లో ఏం చెప్పారంటే ప్యాచ్ వర్క్ వచ్చింది, దాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నారు, చేస్తామని చెప్పారు.
చేయలేదు వాడు. అతన్ని బ్రహ్మారెడ్డి తీసుకునింది, అతను చేయలేకపోయాడు కాబట్టి దాన్ని మనం తీసుకోలేదు లెక్కలోకి.
జంగిల్ వరకే.
ఇప్పుడైనా చేసే దానికైనా ఆస్కారం ఉందా?
ఇప్పుడు వేరే కాంట్రాక్టర్కి క్యాన్సిల్ చేసి ఇవ్వడం జరిగింది. అతను వెట్ మిక్స్ ప్యాచింగ్ వేస్తున్నాడు, ప్రస్తుతం పోయించారు. ఇప్పుడు దాన్ని బీటీ ప్యాచింగ్ వేయిస్తాం.
చేయించేది ఏదో నీట్గా చేయించండి సార్.
అవును సార్, నేను మీరు చెప్పింది వాస్తవమే.
చాలా చాలా
ఆ శాండ్ లారీలు ఈవినింగ్ టైంలో చూశాను ఒక గంట నిలబడి, దాంతో రోడ్డు కుంగిపోయి ఊగుతుంది రోడ్డు.
ఊగిపోయేది కాదు సార్. వెహికల్స్ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది
నిజమే, మీరు చెప్పింది వాస్తవమే, తెలియజేసి చేయిస్తాం.
సపరేట్గా 6 బస్సులు వేస్తున్నారు.
ఇక్కడ కాదు, మా పరిధిలో ఉండేవి కావలి డిపో అది వచ్చేసి ఉదయగిరి పరిధి వస్తుంది అది.
మన కలిగిరికి మాత్రం లేదు మేడం. మోడల్ స్కూల్లో
ఇప్పుడు విషయం మా డిఎం గారికి చెప్తామండి. కానీ ఇప్పటివరకు మాకు ఏ డిపోలో కూడా ఇన్ని బస్సులు వేయలేదు. కానీ మొత్తం ఎక్కువ వేసింది మా కావలి డిపోలో సార్. 6 బస్సులు వేసిండేది. మిగతా వాళ్ళు 3, 4, 2 ఇట్లా వేసి.
బాగుండింది ఒక 1 ఇయర్ క్రితం వరకు. మరి ఇప్పుడు దాన్ని ఆదరణే తగ్గిపోయింది. కారణం ఏంది?
మొన్న ఈ మధ్య వచ్చేసి మన ఏఈ గారు, డిఎం గారు
ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు కొండాపురం బస్
మేడం ఈవినింగ్ బాగా ఇబ్బంది అవుతుంది మేడం ఆడపిల్లలకి.
స్టాండ్లో బస్సులు అనేది ఆపటం అది ఆనవాయితీగా జరుగుతూ ఉంది, ఓకే, ప్రాబ్లం లేదు.
సార్
కానీ అక్కడ ఏంటంటే వెయిటింగ్ చేసేదానికి అందరికి ఇబ్బందికరంగా ఉంది. కానీ ఇక్కడైతే బస్ స్టాండ్ చాలా బాగుంది, ఇప్పుడు కూర్చునే దానికి అన్ని వసతులు అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ మీ స్టాఫ్ కానీ బస్సులు ఆపటం కానీ జరగట్లా.
చేపిస్తాం సార్, చెప్తాను ఈ విషయాన్ని మేము అందరికీ కూడా.
చెప్పేది కాదు సార్, మీ డిఎం గారు కూడా మొన్న వచ్చి చూసిపోయారంట.
వచ్చారు ఏఈ గారు, డిఎం గారు వచ్చి ఆ బస్ స్టాండ్ని చూసిపోయారు సార్. జలట్యాంక్ ఒకటి, ఈ ఒకటి రెండు విజిట్ చేసిపోయారు, చూశారు. పరిస్థితి ఎట్లా ఉంది, ఇంకా మా దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశం మీద
దాన్ని మళ్ళీ దాన్ని తిరిగి ప్రారంభించి దాన్ని ఇబ్బంది లేకుండా చేయండి.
చెప్తాం సార్. జరిగింది. మీరు ఆయన కూడా మీరు వచ్చారు కాబట్టి, చూశారు కాబట్టి నాకు ఇది మళ్ళీ ప్రస్తావనకు వచ్చిందని చెప్తాం సార్.
చిన్నలనూరు అంటే తెల్లపాడు ఆ ఏరియా మొత్తం అన్నీ కవర్ అయ్యేటట్టు మోడల్ స్కూల్ వరకు వేశారు. వేసి కొన్ని రోజులు తిప్పారు, మాకు కలెక్షన్ రాలేదని చెప్పి ఆపారు.
సార్ అవును సార్, ఎస్ సార్, జరిగింది.
ఇప్పుడు కలెక్షన్ ముఖ్యమా లేకపోతే విద్యార్థుల యొక్క ప్రాణాలు ముఖ్యమా చెప్పండి. అదే అది అప్పుడే ఇచ్చారు.
చెప్తాను సార్ ఈ విషయాన్ని కూడా.
అప్పుడు ఇప్పుడున్న మా ఇదిలో మేము చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్పి అప్పుడు చెప్పి పెట్టించాం బస్సు. పెట్టిస్తే కొన్ని రోజులు తిప్పారు, ఒక 2-3 నెలలు తిప్పారు, తర్వాత ఆపారు. ఇప్పుడు ఎక్కువగా మోడల్ స్కూల్కి కవర్ అయ్యేది ఆ ఏరియానే మొత్తం.
సార్
దయచేసి మళ్ళీ ఆ బస్సును మళ్ళీ తిరిగి కానీ అంటే మార్నింగ్ వస్తుంది, మళ్ళీ ఈవినింగ్ వచ్చి మార్నింగ్ వస్తారు ఆ బస్సులో, మళ్ళీ ఈవినింగ్ వెళ్తారనమాట.
అంటే ఇప్పుడు కలిగిరి వరకు వస్తే చాలా, లేకపోతే అక్కడ వరకు
ఇప్పుడు స్కూల్ వరకు వెళ్ళాలి కదా, వాళ్ళ వచ్చిన పిల్లలందరినీ స్కూల్ దగ్గర వదిలి దించేసి మళ్ళీ రిటర్న్ కావలికి వెళ్ళిపోవచ్చు వయా దోపుగుంట మీద, దోపుగుంట, సింహసముద్రం, అన్నవరం, గట్టుపల్లి అట్లా.
చెప్తాను మా డిఎం గారికి.
కావలి టు
ఇది చిన్న రిక్వెస్ట్. మన మోడల్ స్కూల్లో సాయంత్రం పూట ఆడపిల్లల్ని కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది బస్సు. అది అందరూ కూడా అధికారులని, ప్రజాప్రతినిధులను అందరినీ కోరుకుంటున్నాను. అందరూ కూడా ఎవరు ప్రయత్నం వాళ్ళు చేద్దాము బస్సు ఏర్పాటు చేసేదానికి. మీ అందరూ మీడియా సోదరులు కూడా కోరుకుంటున్నాను. అందరూ కూడా తలా ఒక సహాయం చేసి అందరికీ ఆ పిల్లలకి బస్సు సౌకర్యం కల్పిద్దాం అందరం.
డిపో మేనేజర్తో పాటు
Thank you, అలాగే thank you madam. అదే అందరూ కూడా thank you, thank you one and all.
సరే, తర్వాత ఏంటంటే మెయిన్గా నేను చెప్పాలనుకుంది, ఇక్కడ సర్పంచ్లు అందరూ వచ్చారు కాబట్టి ముఖ్యంగా ఉదయం చేసిన ర్యాలీ మీకు సంబంధించింది. మనం కేవలం అవేర్నెస్ మాత్రమే చేసాము. మన మండలంలో షెడ్లన్నీ ఉన్నాయి. కేవలం మనం ర్యాలీలు చేసి తర్వాత స్లోగన్స్ చెప్పడం తాత్కాలికంగా ఒక అవగాహన కోసం చేసిన పని కాబట్టి మీరు గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు పూర్తి స్థాయిలో మీకు వనరులు ఇచ్చున్నారు శానిటేషన్ యాక్టివిటీస్కి. సో ప్రతి నెల కూడా ఒక్కొక్క యాక్టివిటీ చేయాలని కూడా చెప్తున్నారు దాంట్లో. నేను కోరుకునేది ఏంటంటే మీ షెడ్లు ఉన్నాయి కదా, షెడ్లను ఇప్పుడు నుంచి లైవ్లోకి తీసుకురండి. ఎందుకంటే అన్ని వనరులు ఇచ్చినప్పుడు మాకైతే ఏ వనరులు ఇవ్వనప్పుడే సెక్రటరీలు కానీ సర్పంచ్లు ఇద్దరిలో ఎవరో ఒకరు యాక్టివ్గా ఉంటే షెడ్లు రన్ అయిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు వనరులు ఇచ్చి మీరు అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు, సర్పంచ్లు బాగా మంచిగా వర్క్స్ చేస్తున్నారు. అంటే ఒక ఊర్లో అభివృద్ధి అంటే కేవలం సిమెంట్ రోడ్లు కావచ్చు, కన్స్ట్రక్షన్ వర్క్స్ కాదు. ఇట్లాంటివి చేస్తేనే మీరు పూర్తిగా ప్రజల గురించి పట్టించుకున్నట్టు అవుతుంది. కాబట్టి దయచేసి షెడ్లన్నిటి కూడా మనకు కూడా టార్గెట్ ఇచ్చారని నేను చెప్పట్లేదు, కానీ అన్నీ ఉండి అవి మూలలు పడిపోతే మీడియా వాళ్ళు వార్తలు రాసుకోవడానికి తప్పితే దేనికి పని రాకుండా అయిపోతున్నాయి. కాబట్టి ఒకసారి వానపాములు వదలడంతో స్టార్ట్ చేయండి. బ్యూటిఫికేషన్ మీద ఎక్కువ ఖర్చు పెట్టద్దండి. చెట్లు అంటే చుట్టూ చల్లగా ఉండేదానికి లో కాస్ట్ నో కాస్ట్ లాగా మనకు అందుబాటులో ఉండే చెట్లు నాటండి. అంటే వాటి నుంచి కూడా ఇన్కమ్ వచ్చి అక్కడ ఉండేవాళ్ళు అంటే అక్కడ ఉండే గార్డు కానీ వాళ్ళు కానీ తినడానికి అవకాశం ఉంటుందనేది నేను ఇట్లా మీటింగ్లో చెప్పినప్పుడే బాగా వాళ్ళు అర్థం చేసుకొని చెట్లు వేసి మళ్ళీ ఆ ఫ్రూట్స్ కూడా నాకు కూడా తెచ్చిచ్చారు. అంటే అర్థం చేసుకోండి, మీ చేతుల్లోనే ఉంది అది. వన్ టైం యాక్టివిటీ లాగా మీరు చేసినా కూడా అయిపోతుంది. సెక్రటరీలకు కూడా ముఖ్యంగా ఏంటంటే మనకి మీరు మ్యాన్ పవర్ దొరకట్లేదని ఏదో ఆఫీసులో కూర్చొని అయితే చెప్పొద్దండి. కాలనీలకు వెళ్ళండి, వాళ్ళు పర్సన్స్ కూడా దొరుకుతారు. సో ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా గ్రీన్ అంబాసిడర్కి ఇప్పుడు ఉండే జీపీడిపి అంటే మీ యాక్షన్ ప్లాన్లో ఖచ్చితంగా వాళ్ళకి అమౌంట్ చెల్లించాల్సిందే మీరు. సో చెల్లించాల్సినప్పుడు వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మీరు అరేంజ్ చేసుకొని వాటిని లైవ్లోకి తీసుకురావాలి. ఈ రోజు నుంచి కూడా దాన్ని పూర్తిగా మానిటర్ చేయడం జరుగుతుంది కాబట్టి మన సర్పంచ్లు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నా. ఈ
హాజరైనటువంటి ఎంపీడీఓ గారు.
సర్పంచ్లందరూ స్వచ్ఛ దివస్ని వాళ్ళ పంచాయతీల్లో మీకు మంచి ఏమంటారు షెడ్లు కానీ మనందరం కూడా వెళ్ళి చూడడానికి ఆ న్యూట్రీ గార్డెన్ కూడా ఒకసారి చూద్దాం.
అందరూ కూడా చూసి అట్లాంటి కార్యక్రమాలు చేస్తే మంచి పేరు వస్తుంది. ప్లస్ చేయాల్సింది కూడా అదే, కొంచెం ఎఫర్ట్ పెట్టాలి అట్లా వాటికి కాకపోతే. తర్వాత ఈ సందర్భంగా మీరు గుర్తు చేశారు, పోయినసారి మనకి మోడల్ స్కూలు సందర్శించినప్పుడు అక్కడ వాళ్ళు రోడ్డు అడిగారు, మన విలేకరులందరికీ కూడా తెలుసు. తర్వాత మన వెంకట సుబ్బయ్య గారు అక్కడ సర్పంచ్ గారు వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. మన ఎంపీటీసీ వాళ్ళందరి సహకారంతో సార్ ఆ రెండు స్కూళ్ళకి లోపలికి రోడ్డుకి శాంక్షన్ ఇచ్చారు. సో దీనికి మీ ఇద్దరికి కూడా అలాగే గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకేంటంటే ఇట్లాంటివి ఏదైనా చెప్పినప్పుడు బాగా అత్యవసరమైనవి సార్ వెంటనే స్పందిస్తున్నారు. అట్లాగే మీరు మండల తీర్మానం ఇవ్వడం కూడా, అట్లాగే పంచాయతీ తీర్మానం ఇవన్నీ ఇవ్వడం వల్ల అవన్నీ కూడా రాబోయే ఒక నెల రోజుల లోపలే వాళ్ళు వేయడానికి అవకాశం ఉంది. చాలా thanks అండి.
జిర్రవారిపాలెం ముస్లిం కాలువ దగ్గర శ్మశాన వాటికలో మార్చిలో బోర్ వేశారు మేడం. కానీ ఇంతవరకు దానికి ఏ పరికరాలు పెట్టలేదు మేడం.
బిగించలేదా? నోట్ చేసుకోండి.
ఇంకోటి వచ్చేసి జిర్రవారిపాలెం తిరుప వద్ద బీసీ కాలనీలో కరెంట్ స్తంభాలు లేక ఒక అర కిలోమీటర్ వరకు కరెంట్ స్తంభాలు లేక కర్రలు నాటుకొని వైర్లు లాగుతున్నారు. ఆడ గాలి వచ్చినా వాన వచ్చినా కరెంట్ లేకుండా ఉంది.
పంచాయతీ వాళ్ళు నోట్ చేసుకోండి. మీరు మాట్లాడండి. గ్రావెల్ కావాలంటే మీ పోర్షన్ దాని వరకు, అంటే మీ గంగిరెడ్డిపాలెం అనుకుంటా కదా, ఒకసారి మాట్లాడి చూద్దాం.
అవును మేడం. మీరు ఏదైనా మండల గ్రాంట్ ఉంటే కొంచెం మంజూరు చేయండి.
మండల్ గ్రాంట్లో గ్రావెల్ రోడ్స్కి కష్టం అవుతుంది.
మార్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు కదా, మార్చి తర్వాత వస్తాయి. దాన్ని బట్టి
లేదు మేడం, రైతులు కొంచెం ఇబ్బందిగా పడుతున్నారు మాకు వర్షాలు పడినప్పుడు.
ఇప్పుడు గ్రాంట్ అయితే లేదు, గ్రాంట్ లేదు. మార్చి తర్వాత పెడదామా?
ఉన్నదానికి ఆల్రెడీ ఐడెంటి కార్యక్రమం ఉంది. దీని కింద ఏంటంటే మనకి రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సోలార్ యూనిట్ బిగించుకుంటే కరెంటు కన్సంప్షన్ తగ్గి సొంతంగా మనమే తయారు కూడా చేసుకోవచ్చు. దీనికి అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.